ఈరోజు మనము మనుషులతో సహవాసం ఎలా చేస్తున్నాం? మన పొరుగు వారితో సహవాసం ఎలా చేస్తున్నాం? మన కుటుంబం వారితో, మన యొక్క కుటుంబంలో మనం సహవాసం ఎలా చేస్తున్నాం అనేది మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. మన సహవాసం అనేది ఎలా ఉంది? ఇతరులు, మన పొరుగు వారు చేస్తున్న క్రియలను బట్టి వారితో మనం సహవాసం చేస్తున్నామా, లేక యేసుక్రీస్తు అనుగ్రహించినటువంటి ఆ కృపను బట్టి, ఆ ప్రేమను కలిగి మనం సహవాసం చేస్తున్నామా? మనము మరి మన పొరుగు వారికి మనం దేనిని పరిచయం చేస్తున్నాం? క్రీస్తు ప్రేమను పరిచయం చేస్తున్నామా? క్రీస్తు ప్రేమ సహవాసాన్ని మనం తెలియపరుస్తున్నామా? లేక మన ఎదుటి వారి క్రియలను బట్టి మనం వారితో సహవాసం చేస్తున్నామా?